ఇది ఫస్ట్.
పౌడర్ని. హలో అండి, నమస్తే అందరికీ. Welcome to our channel TG DRYCLEANRS. ఈరోజైతే చాలా మోస్ట్ అండ్ రిక్వెస్టెడ్ వీడియో అండి. నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు స్టార్చ్ తయారు చేసే విధానం, గంజి తయారు చేసే విధానాన్ని నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, శారీ ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందో. సో ఇక్కడ వీళ్ళకి ప్రాక్టికల్ ట్రైనింగ్ ఎలాగో ఇస్తున్నాం కాబట్టి సో ఎలాగో ఈ ప్రాసెస్ ఎలాగో నేర్పిస్తున్నాను. అండ్ అలాగే మీకు కూడా చూపిస్తే చాలా బాగుంటుంది, యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. సో అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందండి. గంజి ఎలా కాచుకోవాలి, ఎలాంటి గంజి పౌడర్ తీసుకుంటే మనకి శారీ అనేది వైట్ ప్యాచెస్ రాకుండా ఉంటుంది, అండ్ ఎంత అంటే శారీ ఎంత ఫినిషింగ్ వస్తుంది అనేది, ఇక్కడ మనం ఏం మెటీరియల్ యూస్ చేసాము అనేది కూడా నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో మెన్షన్ చేయబోతున్నాను. అండ్ అలాగే ఇక్కడ వీళ్ళు శారీకి గంజి పెట్టాక ఆరేస్తున్నటువంటి ప్రాసెస్ చూడండి. గంజి పెట్టిన శారీస్కి మనం ఇదే విధంగా ఆరేసుకోవాలండి. మనం రెగ్యులర్గా ఆరేసుకునే విధంగా ఆరేసుకుంటే ఏమవుతుందంటే, శారీకి గంజి పెడతాం కదా, దానికి గమ్ము ఉండడం వల్ల ఏమవుతుంది, ఒకదానికొకటి అతుక్కొని డ్రై అయ్యాక అది తీయడానికి మనకి ఇబ్బంది అవుతుంది. అండ్ అలాగే ఇబ్బంది కాదు, శారీ కూడా తీసే ప్రాసెస్లో మనకు ఒక్కొక్కసారి చినిగే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా మీరు కనుక ఇలా ఆరేసుకుంటే మనకి ఐరన్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం శారీస్ అనేవి ఆరేసుకోవాలి గంజి పెట్టినటువంటి శారీస్కి అయితే. అండ్ నేను ఇప్పుడు మీకు గంజి ఎలా తయారు చేసుకోవాలి అనే ప్రాసెస్ కూడా నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపించబోతానండి. నేను పెద్దగా ఏమీ యూజ్ చేయట్లేదు, ఇదే ప్రాసెస్లో మీరు ఇంట్లో కూడా తయారు చేసుకుంటే ఈజీగా గంజి అయితే పెట్టుకోవచ్చండి. సో నేను ఇక్కడ చూడండి, వాళ్ళకి మెజర్మెంట్స్ అనేవి నేను చూపిస్తూ కలుపుతున్నాను ఈ ప్రాక్టికల్ ట్రైనింగ్లో. వీళ్ళకి ఏం ఇక్కడ ఒక టబ్బులో వచ్చేసి నేను మంచి స్మెల్ కోసము అండ్ శారీ అనేది కలర్ పోకుండా ఉండడానికి కోసం అనేసి నేను ఇక్కడ వాళ్ళకి కల్పిస్తున్నాను. అండ్ అలాగే గంజి కూడా ఉడకబెట్టానండి. ఆ ప్రాసెస్ కూడా నేను వీళ్ళకి ఎలా పెట్టుకోవాలి శారీకి గంజి అనేది కూడా ఇక్కడ నేను వీళ్ళకి చూపిస్తున్నాను అనమాట. ఎంత క్వాంటిటీలో గంజి పెట్టుకుంటే శారీ అనేది స్టిఫ్నెస్ వస్తుంది, అండ్ గంజి పెట్టిన తర్వాత శారీని ఎలా ఆ ఎక్స్ట్రా ఉన్న గంజిని తీసేయాలి అనే ప్రాసెస్ని కూడా నేను ఇక్కడ వీళ్ళకి నేర్పించడం అయితే జరుగుతుందండి. ఇక్కడ కస్టమర్ మనకు వచ్చేసి సింగిల్ స్టిఫ్నెస్ అడుగుతారు, డబల్ స్టిఫ్నెస్ అడుగుతారు. అంటే మనకి ఇక్కడ డ్రై క్లీనింగ్ షాప్స్లలో ఎందుకు ఇస్తారండి, వాళ్ళకి బిజీ ఉండడం వల్ల ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, లేకపోతే ఇంట్లో కుదరకో, లేకపోతే పెట్టుకున్నా సరిగ్గా రాకో, సో దానివల్ల మనకి ఇస్తూ ఉంటారు. మనకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతో ఎక్స్పెక్టేషన్ తోటి ఇస్తారు. మనం తిరిగి ఆ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. శారీని వాళ్ళకి అంత ఫినిషింగ్గా అంత స్టిఫ్నెస్గా వాళ్ళకి మనం ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే, అండ్ అలాగే ఇంకొక నలుగురికి పలానా డ్రై క్లీనర్ షాప్ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అనే ఒక హ్యాపీతో ఇంకొక నలుగురికి మన బిజినెస్ కూడా స్ప్రెడ్ చేయటం అయితే జరుగుతుంది కదండి. సో వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా మనం అలాగే 100% నిలబెట్టుకొని మనం అదే విధంగా సర్వీసెస్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్లో చూస్తున్నారు కదా, మల్టిపుల్ కలర్ శారీ కూడా నేను ఇక్కడ పెట్టిస్తున్నాను. కొంచెం కూడా కలర్ అనేది లాస్ కాకుండా. నేను ఇక్కడ పెద్దగా ప్రొడక్ట్స్ అంటే కెమికల్స్ కూడా ఏమీ యూజ్ చేయట్లేదండి. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో ఎలా పెట్టుకోవాలి అంటే నెంబర్ 1 క్వాలిటీ, ఇందులో క్వాలిటీస్ కూడా ఉంటాయండి గంజి పౌడర్లో, నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అనేసి. మేము తీసుకొచ్చే పౌడర్ వచ్చి నెంబర్ 1 క్వాలిటీ పౌడర్ అయితే మేము తీసుకొస్తాము. సో దానివల్ల మాకు వైట్ ప్యాచెస్ అనేవి రావు, శారీ కూడా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే వస్తుందండి. మీకు నేను అది కూడా వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నేను స్టార్చ్ పౌడరు మీకు ఎలాంటిది నేను కలుపుతుంటే ఆ థిక్నెస్ అండ్ షైనింగ్ వస్తుందో కూడా మీకు అర్థమవుతుందండి శారీకి అనేది. సో చూడండి, అలాగా మనము శారీకి అయితే స్టార్చ్ పెట్టేయటం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఈ విధంగా ఇంట్లో కూడా గంజి అనేది ఈజీగా పెట్టుకోవచ్చండి, లంప్స్ అనేవి లేకుండా. వీళ్ళకి ప్రాక్టికల్లో వాళ్ళు అడిగే డౌట్స్ కూడా క్లియర్గా ఎటువంటి శారీకి గంజి పెట్టాలి, అక్కడ తను అడుగుతున్నారు పట్టు శారీస్ కూడా పెట్టుకోవచ్చా మేడం ఇలాగే అని. సో పట్టు శారీస్కి మాత్రం ఇలా పెట్టకూడదండి గంజి అనేది. సో ఇక్కడ చూడండి, గంజి వెళ్ళే ప్రాసెస్ అంటే తయారు చేసే ప్రాసెస్లో నేను ఇక్కడ 4 ప్రొడక్ట్స్ అయితే చూపించాను. ఒకటి Ujala and softener and colour fixer and starch powder అయితే చూపించానండి. ఇక్కడ స్టార్చ్ పౌడర్కి నేను కావాల్సిన మెజర్మెంట్లో వాటర్ అయితే హాట్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే మనం ఆ పౌడర్ని లమ్స్ లేకుండా కలుపుకుంటున్నాము. అండ్ అందులోనే ఉజాలా కూడా నేను యాడ్ చేసేస్తున్నాను, మళ్ళీ సపరేట్గా యాడ్ చేయకుండా. ఇక్కడ మీరు వీడియోలో కనుక అబ్జర్వ్ చేస్తుంటే మనకు హాట్ వాటర్ పోస్తుంటేనే గంజి పౌడర్ అనేది చూసారా ఒక థిక్నెస్ అనేది యాడ్ అవుతుంది. సో మనం ఆ విధంగా మంచిగా లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. మీ భాషలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మనకి పల్లి పట్టికి కానీ అరిసెల పాకానికి కానీ మనం కలుపుకుంటాం కదా ఎలాగండి పాకం అనేది, ఆ విధంగా మనకి స్టార్చ్ పౌడర్ మనం కలుపుకున్నటువంటి గంజి కూడా అదే విధంగా ఉండాలి మెజర్మెంట్ అనేది. ఇలా కలుపుకున్న తర్వాతకి మనం గంజి అనేది వడపోసుకోవాలండి. అంటే ఇందులో ఏమన్నా ఉండలు కానీ డస్ట్ పార్టికల్స్ కానీ లేకుండా ఒక కాటన్ క్లాత్లో అయితే మనం వడపోసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్టే చూడండి ఎంత సిల్కీగా ఉందో గంజి అయితే. ఈ విధంగా ఉండాలండి గంజి. మనకి లిక్విడ్ అనేది ఏదన్నా ఎక్స్ట్రా లాస్ట్లో ఉంటే అది మాత్రం పిండకండి గట్టిగా, అది వదిలేసేయండి. అదేంటంటే డస్ట్ పార్టికల్స్ లాగా ఉంటుంది. మళ్ళీ మీరు గట్టిగా పిండడం వల్ల అదేమవుతుందంటే ఆ డస్ట్ పార్టికల్స్ మళ్ళీ కిందకి దిగి ఉండలాగా పడే ఛాన్స్ ఉంటుంది. ఆ లాస్ట్లో ఉన్నది కొంచెం వదిలేసేసేయండి. ఆ విధంగా మీరు గంజిని అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ ఆ గంజి మనం బెడ్షీట్స్కి కూడా పెట్టుకోవచ్చండి. Not only నేను చెప్పేది బెడ్షీట్స్కి, కాటన్లో ఎటువంటి కాటన్ అయినా మీరు గంజి అయితే పెట్టుకోవచ్చండి. అది కూడా శారీని బట్టి. ఇప్పుడు కాటన్లో కూడా మళ్ళీ ఈ రోలింగ్ శారీస్ అలాంటివి ఉంటాయి. అలాంటి వాటికి గంజి ఎక్కువగా పెట్టకూడదండి. మీరు కనుక దానికి గంజి ఎక్కువ పెట్టారంటే మీరు శారీని ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. మీరు ఇదే ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. గంజి పెడితే ఆ శారీ ఎంత కట్టలాగా అవుతుందో, అలా ఉంటే శారీకి ఉన్న అందం కూడా మనకి పోతుందండి. సో ఆ విధంగా మనం ఏ శారీకి గంజి పెట్టుకుంటే బాగుంటుందో మీరు చూసుకొని గంజి అయితే ఇంట్లో ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్లో అయితే మీరు పెట్టుకోండి. నేను ఇక్కడ ఎక్కువగా ఏమి కూడా కెమికల్స్ అయితే యూజ్ చేయలేదు, ఓన్లీ 4 ప్రొడక్ట్సే యూజ్ చేశాను. And starch powder quality number 1 starch powder and Ujala powder use చేశాను. అండ్ కండిషనర్ అంటే సాఫ్ట్నర్ అంటే మీరు కంఫర్ట్ లైక్ అలాంటివి సాఫ్ట్నర్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయి కాబట్టి అలాంటివి అయినా ఇక్కడ శారీ అనేది కలర్ పోకుండా ఉండడానికి కలర్ ఫిక్సర్ కూడా నేను యూజ్ చేశాను అనమాట. ఈ ప్రాసెస్లో ఉంటుందండి మనకి డ్రై క్లీనింగ్ సెంటర్లో ఉండే ప్రాసెస్. గంజి పెట్టుకునే మెథడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఇంట్లో అయితే ఈ 3 ఉజాలా బ్లూ, కంఫర్ట్ అండ్ గంజి పౌడర్ అనేది మీరు పర్ఫెక్ట్గా నెంబర్ 1 క్వాలిటీ తీసుకుంటే మీకు వైట్ ప్యాచెస్ కానీ కలర్ షేడ్ అవటం కానీ ఇలాంటివి అయితే ఉండవండి. పక్కా ఈ మెజర్మెంట్స్ తోటి అయితే మీరు హ్యాపీగా ఇంట్లో చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.